ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ప్రేక్షక మహాశయులకు నమస్కారం. SVV ఆస్ట్రాలజీని కొత్తగా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కనే గంట ఐకాన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసినట్లయితే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. 2024 సంవత్సరంలో నక్షత్రాలన్నిటికీ కూడా ఎలా ఉంది తెలుసుకోబోతూ ఉన్నాం. దాంట్లో ప్రధానంగా విశాఖ నక్షత్రం గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. విశాఖ నక్షత్రం 3 పాదాలు తులారాశిలోను, ఒక పాదం వృశ్చిక రాశిలోనూ ఉంది. ముందుగా తులారాశి వాళ్ళకి కనుక చూసుకున్నట్లయితే ఏముందిలే దీంట్లో, ఇబ్బందులన్నీ కూడా మనకే ఉన్నాయి, ఇక ఈ జీవితం ఇంతే అని ఒక నిరాశ నిస్పృహతో కూడుకున్నటువంటి విరక్తి భావనలు కలగటం, దాంతోపాటు అనారోగ్యాలు కలగటం, ఏదైనా కొత్త వస్తువు వచ్చినా లేకపోతే అదృష్టవశాత్తు వచ్చిన వస్తువుల్ని కూడా పక్కన పడేసి దానివల్ల ఏం ప్రయోజనం లే, ఏదైనా ఒకటేలే అన్నట్టు ఒక నిర్వేదము, నిరాశ, నిస్పృహతో ఉండటము లాంటివి జరుగుతూ ఉంటాయి. ప్రధానంగా విశాఖ నక్షత్రం వాళ్ళకి అనారోగ్య సమస్యలు ఉన్నాయి, జాగ్రత్తగా చూసుకోవాలి. నిరుద్యోగ సమస్య తీరబోతోంది. అన్ని పరీక్షలు కూడా నగ్గి ముందుకు వెళ్ళటం, తద్వారా మంచి ఉద్యోగాన్ని సంపాదించడం లాంటివి జరుగుతూ ఉంటాయి. కానీ సంతృప్తికరమైనటువంటి లభించేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంది. అలాగే అష్టమ స్థానంలోకి ఏప్రిల్ నుంచి గురుడు రాబోతూ ఉన్నాడు. కాబట్టి గురుబలం తగ్గడం వల్ల విద్యార్థిని విద్యార్థులు కాస్త జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. ఫైనల్ ఎగ్జామ్స్ అయితే ఈ సంవత్సరం వరకు కూడా వాళ్ళు బాగా కంప్లీట్ చేస్తారు, మంచి మార్కులు వస్తాయి. అదేవిధంగా ఇంజనీరింగ్లో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే పోస్ట్ గ్రాడ్యుయేషన్లో ఉన్న వాళ్ళు కావచ్చు, లేకపోతే పై చదువులు చదువుకునేటువంటి వాళ్ళు కావచ్చు, కొద్దిగా జాగ్రత్తగా ఉంటూ ఉండాలి. ఏదైనా రాత పరీక్షల ద్వారా వచ్చేటువంటి ఉద్యోగంలో మీరు అవకతవకలు చేసినట్లయితే మీకు కొన్ని ఇబ్బందులు అనేటువంటివి కలుగుతూ ఉంటాయి. అలాగే దొంగతనాలు అనేటువంటివి జరుగుతూ ఉంటాయి. మీ మీ ఇళ్లల్లో కావచ్చు, ఆఫీస్లో కావచ్చు, చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి సమయం. అలాగే వ్యవసాయం చేసేటువంటి వాళ్ళకి అస్సలు బాగాలేదని చెప్పుకోవచ్చు. వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, వృత్తి రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, పురోహితులు, డాక్టర్లు, టీచర్లు, లాయర్లు, ఇలా ఏ రకంగా చూసుకున్నా కానీ వృత్తి వ్యాపారులకి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే వృషభరాశిలో ఉన్నటువంటి విశాఖ నక్షత్రం వాళ్ళు చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. గురు చరిత్ర పారాయణ చేస్తూ ఉండాలి. దత్తహోమం లాంటివి చేసుకుంటూ ఉంటే మంచిది. అలాగే పసుపు రంగు పుష్పాలతో దత్తాత్రేయ స్వామి వారికి ప్రతి గురువారము పూజ చేయడము, శనగలతో కూడినటువంటి ప్రసాదాన్ని నానబెట్టి ఉడకబెట్టినటువంటి ప్రసాదాన్ని అందరికీ కూడా పంచిపెట్టడం, స్వామివారికి నివేదన చేసి ఆ విధంగా మనం కొన్ని రెమెడీస్ చేయడం వల్ల కొన్ని ఇబ్బందులు అనేటువంటివి తీరుతాయి. భార్యాభర్తల మధ్యలో ఉండేటువంటి గొడవల్ని పెంచుకునేటువంటి ప్రయత్నం చేయకండి. అలాగే మీ మధ్యలో ఉండేటువంటి ఇబ్బందులు ఏదైనా ఉంటే పెద్దవాళ్ళ మధ్యలో తీసుకువెళ్ళి దాన్ని సమస్య పరిష్కార మార్గం వైపుకి వెళ్ళేటువంటి అవకాశం చూడండి. అలాగే మీ సొంత నిర్ణయాలు తీసుకున్నప్పటికీ కూడా వ్యక్తిగతంలో ఉన్నటువంటి కొన్ని విషయాల్ని మీరు ఎదుటి వాళ్ళ మీద ఆధారపడాల్సినటువంటి అవసరం ఏర్పడుతూ ఉంటుంది. ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, ఆదాయం తక్కువగా ఉంటుంది. ఎలా చూసుకున్నా కానీ మీరు మళ్ళీ తిరిగి కొత్త అప్పులు మాత్రం చేయొద్దు. ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా అప్పుల భారం మీద వేసుకోవద్దు. మీ ఆలోచనకి తగ్గట్టుగానే అన్ని వ్యవహారాలు జరుగుతూ ఉంటాయి. కానీ చివరి ఫలితం అనేటువంటిది చాలా ఆలస్యంగా కనబడుతూ ఉంటుంది. కాబట్టి ఆలస్యంగా కనపడినప్పటికీ కూడా మీరు కంగారు పడిపోకుండా విశాఖ నక్షత్రం వాళ్ళు, తులారాశిలో ఉన్నటువంటి వాళ్ళు ముఖ్యంగా స్నేహితుల్ని నమ్మద్దు, అలాగే బంధువుల్ని కూడా నమ్మద్దు. ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా మీరు ఎవరిని అంత తొందరగా విశ్వసించడం మంచిది కాదు. అవమానాలు పడకుండా ఉండాలన్నా, కుటుంబ విషయంలో అన్నీ కూడా మేలు జరగాలన్నా ఖచ్చితంగా మీరు గురుచరిత్ర పారాయణ చేయండి, దత్తహోమం చేయించుకోండి, తప్పకుండా మీకు అన్ని రకాలుగా మేలు జరుగుతుంది. అదేవిధంగా వృశ్చిక రాశిలో ఉన్నటువంటి విశాఖ నక్షత్రం వారికి చూసుకున్నట్లయితే నాలుగంటి బాధ, భయము, బెంగ పెట్టుకోనవసరం లేదు. ఎవరు అర్ధాష్టమ శని నడుస్తూ ఉండటం వల్ల మీరు ఏ పని చేసినా కానీ కొన్ని ఆటంకాలు, ఇబ్బందులు అయితే కలుగుతూ ఉంటాయి. కానీ ఎట్టి పరిస్థితుల్లో వాటిని దాటి ముందుకు వెళ్ళటం ప్రయత్నం మీకు ఇబ్బందులన్నీ కూడా తొలగి మీకు మంచి భవిష్యత్తు ఏర్పడబోతుంది. అలాగే వృశ్చిక రాశిలో ఉన్నటువంటి విశాఖ నక్షత్రం వారు వ్యాపారమైన ఉద్యోగమైన విశాఖ నక్షత్రం వారికి కలిసి వస్తుంది. అయితే అవమానాలు, ఇబ్బందులు అనేటువంటివి వ్యక్తిగతంగా ఉండేటువంటి సమస్యలు ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. అప్పులు చేయకండి, ఎవరికి కూడా చేబదులు ఇవ్వకండి, మీ ఎవరికి మధ్యవర్తిత్వం చేయకండి, ఎవరి మీద కంప్లైంట్స్ అనేటువంటివి చేయకండి. మీకు ఏదైనా ఇబ్బందులున్నా, బాధ ఉన్నా పరమేశ్వరుడికి అభిషేకం చేయించుకోండి. చెరుకు రసంతో కానీ, ద్రాక్ష రసంతో కానీ, ఫలాలతో కానీ మీరు అభిషేకం చేయించుకున్నట్లయితే మీకు మేలు జరుగుతుంది. అలాగే విశాఖ నక్షత్రం వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం కూడా శుభకార్యాలు బ్రహ్మాండంగా జరుగుతాయి. వివాహాది శుభకార్యాలన్నీ కూడా స్పష్టంగా జరుగుతాయి. సంతానం కలుగుతుంది. అయినప్పటికీ కూడా మీరు శివారాధన మానకండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా ఎవరికి మాట ఇవ్వద్దు, మధ్యవర్తిత్వం చేయొద్దు, ఎవరితోనూ కూడా తొందరపడి గొడవ పెట్టుకోవద్దు, ఎవరి గొడవల్లోనూ దూరద్దు, ఎవరి మీద కంప్లైంట్స్ అనేటువంటివి చెప్పవద్దు. అంటే ఇంట్లో ఏవో ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి, గొడవలు జరుగుతూ ఉంటాయి. స్త్రీలకి ముఖ్యంగా వారి గురించి వీరి గురించి చెప్పుకునేటువంటి విషయాల్లో మీరు ఏదైనా మాట జారినా అది ఎక్కడెక్కడికో దారితీసి ఎవరికి మూల కారణం మీరే అన్నట్టు మీ మీద అపవాదులు, నిందలు కూడా పడుతూ ఉంటాయి. జాగ్రత్తగా ఉంటూ ఉండాలి. వ్యాపారం పెంచుకునే దిశగా ఆలోచన చేస్తారు. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్లు కూడా తప్పకుండా వస్తాయి. మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తీరేటువంటి మార్గాలు వృశ్చిక రాశిలో ఉన్నటువంటి విశాఖ నక్షత్రానికి కనబడుతూ ఉన్నాయి. కాబట్టి విశాఖ నక్షత్రం వారు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలతో పాటు వివాహాది శుభకార్యాలన్నీ కూడా స్పష్టంగా అవబోతూ ఉన్నాయి. కాబట్టి మీరు చేసేటువంటి పనులన్నింటిలోనూ కూడా భగవంతుణ్ణి ప్రార్థన చేస్తూ ఆ దత్తాత్రేయ స్వామి వారిని, అదేవిధంగా పరమేశ్వరుణ్ణి కొలిచి మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాల్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. శుభం భూయాత్. జై శ్రీరామ్.